దాన్ని గురుద్వాసిష్టంగా గ్రంథనం చేయ చేసి అందియడం, ఆ తర్వాత వారి పరంపరలో వచ్చినటువంటి పరశురామ నరసింహదాసు గారు వచనం కాకుండా పద్య రూపంలో బాగుంటుంది, సంస్కృతంలో ఉంటే అందరు సంస్కృత పండితులు ఉండలేరు, తెలుసుకోలేరు. అక్షర జ్ఞానం లేని వారు కూడా బ్రహ్మ జ్ఞానాన్ని పొంది తాను ఉన్నప్పుడే జన్మం రహితం చేసుకొని ఉన్నంతకాలం సుఖ సంతోషాలు బ్రతకాలనేటువంటి గొప్ప నేను మనస్తత్వం చేత మనకు భద్రారామ శతకం అందించిన మహానుభావుడు. మామూలు అక్షరాభ్యాసం వాళ్ళు చదువుకొని బ్రహ్మతత్వాన్ని మహానుభావులు కొన్ని వేలాది శ్లోకాలు రాసి ఆత్మజ్ఞానాన్ని పొందించారు, పొందలేకపోతున్నారు. దాన్ని ఒక్కొక్క పద్యంలో మనకు అందించినట్టు మహానుభావుడు సాంఖ్య తారక మనస్క మహావాక్య విచారణ చెప్పి ఆ తర్వాత పరిపూర్ణ బోధ చెప్పినటువంటి సద్గురు నరసింహదాసు గారు. అదే పద్యం కాకుండా పాట రూపంలో, గాన రూపంలో గానం చేస్తే బాగుంటుంది అనేటువంటి సంకల్పం చేత భాగవత కృష్ణ గారు గొప్ప నేను యుక్తి చేసిండ్రు. ఈరోజు పద్యరాసిన పద్యాలు కానీ, కందార్థాలు కంద పద్యాలు కానీ ప్రతి నోట వినబడుతున్నాయి. ఒక కంద పద్యం తీసుకొని వారి శక్తి అనుకూలంగా వారి అనుభవం ప్రకారంగా గంటల తరి బోధ బోధి బోధన బోధించేటువంటి భావాన్ని కల్పన చేసిండ్రు. కందార్థం కాదు, కంద పద్యం కావచ్చు. ఒక భద్రరామస్వామి పద్యం తీసుకున్నా కానీ మనకు సృష్టి క్రమంలో ఆత్మ ఏక ఆకాశం అంటే సృష్టి అంతా ఒక పద్యంలో రాయడం రాయడం కలిగింది. అట్లా మహానుభావులు మనకు అతి దగ్గరలో అందించినటువంటి మరి త్రిమూర్తులు వాళ్ళు. మరి ఆ దానిలో వారి యొక్క భావాలను క్షుణ్ణంగా అర్థం చేసుకొని సుబ్బరాయనితోటి నాయన గురుసేవ చేస్తూ వారి వాక్యాలను లోతుగా విచారణ చేసి ఈ యొక్క బ్రహ్మతత్వాన్ని బయటికి తీసుకొచ్చి పరిపూర్ణ బోధలో పెద్దలు చెప్పింది ఆకలింపు చేసుకొని వారి అనుభవంలో అనేకమైనటువంటి ఉపమాన ఉపమేయముల చేత ఆ మంచి తెలుగు భాషను వాడుతూ ధారాళమైన ఉపన్యాసం చెప్తున్నటువంటి బ్రహ్మస్వామి మనకు అదృష్టంగా దొరకడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి వినేటువంటి గురువులు కానీ, శిష్యులు కానీ, గురు భక్తులు కానీ అందరికీ ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తున్నాం. బ్రహ్మ విద్య ఎవరి సొత్తు కాదు, ఇది తెలుసుకున్న వారి సొత్తు. ఇది ఇక్కడ కులము, మతము, జాతి భేదము కానీ, చిన్న పెద్ద కానీ వయసుతో సంబంధం లేదు.
జ్ఞాన మార్గం ద్వారా తెలుసుకున్న వాడే పెద్దవాడనే పద్ధతి ప్రకారంగా మనకు ఈ బోధన బోధిస్తున్నారు మహానుభావుడు. ఆయన రుణాన్ని మనం జన్మనంత వరకు తీర్చుకోలేము. ఆయన రాబోయే కాలంలో ప్రపంచమంతా తిరిగి వివేకానందుడు సంచరించినట్టు సంచరించాలని, ప్రపంచంలో ఒక పెద్ద గురువుగా మన దేశ కీర్తిని నలుగురు చాటాలని సద్గురుమూర్తిని కోరుతూ ఇప్పుడు మనం ప్రజ్ఞాన బ్రహ్మ అనేది చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ వేదములు అని మనకు నాలుగు విధాలుగా చెప్పిండ్రు. అది వేదం అనేది జ్ఞానము, వేదం అంటే జ్ఞానం అని పెద్దలు చెప్పిండ్రు మనకు. ఈ జ్ఞానమే విశ్వ సృష్టిని ప్రకృతి అనుసంధానం చేసుకొని ప్రతి జీవిలో ఉండి గుర్తించేది జ్ఞానం అని చెప్పిండ్రు. మరి వేదము అప్పుడు పుస్తకాలు లేవు, లిపి లేదు, భాష ఏది రాసేటువంటి కాగితాలు లేవు, కళలు లేవు. కానీ పెద్దలు తపస్సు చేసి సృష్టి ధర్మాన్ని బాగా తెలుసుకొని వారి శిష్యులకు బోధన చేసింది. మరి ఈ బ్రహ్మ జ్ఞానాన్ని బోధ చేయడానికి ఈ మహావాక్యాన్ని మరి ఇంతది ఒక్కరికి సరిపోద్దా కాదని దీన్ని నాలుగు భాగాలుగా చేయడం జరిగింది. ప్రజ్ఞానం ఆ ఏమి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని నాలుగు విధాలుగా దాన్ని పంచడి చేసి నలుగురు శిష్యులకు మరి వారి అనుభవాన్ని చెప్పి వారితో పలికించే కనుక గురువులు వారిని వాళ్ళంతటి వాళ్ళు తయారు చేయడం, అది రాను రాను ఒకరి నుంచి ఒకరకు మనకు జాలువారినట్టుగా వచ్చి ఇప్పుడు పుస్తకాలలో, సీడీలలో వినే అదృష్టం మనకు వచ్చింది. కాబట్టి ఆ తత్వాన్ని మనకు ఇక్కడ ఏం చెప్పినట్టే మనకు దగ్గరలో నీ స్వరూప జ్ఞానం ఎరిగించే కొరకు మనకు నాలుగు మహావాక్యాలుగా చెప్తుంది. మనకు వేదం చెప్పిన జ్ఞానాన్ని అతి దగ్గరలో అందించే కొరకు మైకులు ఆయన ఆఫ్ చేసుకోండి. అందించే కొరకు మనకు పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు వారి వారి ఆలోచన ప్రకారంగా బ్రహ్మజ్ఞానాన్ని పొందే కొరకు రాసిందని మనకు పెద్దలు చెప్తున్నారు. పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు చదవడానికి కానీ ఆ ఉపనిషత్తులలో వారి వారి అనుభవాలకు వారు తోచినట్టు రాయడం వల్ల ఖచ్చితమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని బోధించలేకపోతున్నారు అనే దృష్టితోటి దానిలో ముఖ్యమైన మనకు ఉపనిషత్తులను నూట ఎనిమిది ఉపనిషత్తుల పేర్కోవడం జరిగింది. నూట ఎనిమిది ఉపనిషత్తులలో కూడా అతి దగ్గరలో సమీపంలో బోధించాలంటే చాలా కష్టము అని మనకు దశోపనిషత్తులుగా మరి అందులో వేయడం జరిగింది. ఈ దశోపనిషత్తుల ద్వారా కూడా మరి చాలా కష్టమని.
అంటే లక్ష్యార్థం. ఈశ్వరుడు అనే బ్రహ్మాండంలో ఒక పేరు పెట్టుకోవడం జరిగింది. దానికి లక్ష్యార్థం అంటే పరమాత్మ స్వరూపుడై ఉంటాడు. ఆ పరమాత్మ అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం అని మనకు సూర్యమండలం ఉన్నది, భూమండలం ఉన్నది, చంద్రమండలం ఉన్నది. ఇట్లా ప్రపంచంలో ఎన్నో ఎన్నో మండలాలు ఉన్నాయి. అన్ని మండలాలను వికసింపజేసేవాడు, పోషించేవాడు, తన శక్తి ద్వారా వాటిని నడిపేవాడు గురుడు. అఖండ మండల చరాచరం అది తత్పదం అని చెప్పారు. తత్వ అంటే అదంటే విశ్వ సృష్టిని పోషణ చేసేవాడు గురుడు, ఇది పరమాత్మ. ఆ పరమాత్మ తత్పదం అని చెప్పిండు. తర్వాత స్థావరం జంగమం వ్యాప్తం యత్కించి చరాచరం త్వంపదం దర్శితమేనా తస్మై సిద్ధ. మరి త్వంపదం ఎట్లా ఉండదంటే జీవుని లోపల ప్రత్యేగాత్మగా ఉండి ఈ యొక్క శరీరానికి శక్తిని ఇస్తూ జ్ఞాన రూపంలో వ్యవహారం చేసుకునేటువంటి వాడు ఈ కించజ్ఞత్ముడు. బ్రహ్మాండంలో సర్వజ్ఞ గుణాల చేత బ్రహ్మాండం పూజ చేసిన వాడు మనకు ఈశ్వరుడు. ఆయనే ఏ విధంగా బ్రహ్మాండంలో చేస్తున్నారు అంటే సర్వ సర్వకర్తృత్వ, సర్వ పాలకత్వ, సర్వ భోక్తృత్వ, సర్వ సంహారకత్వ, సర్వ నియంతృత్వ, సర్వేశ్వరాది గుణముల చేత ఈశ్వరుడు ఈ యొక్క సృష్టిని, బ్రహ్మాండ సృష్టిని పోషణ చేస్తాడు. ఈ తత్పదంలో మరి సంపదంలో జీవుడు ఏ విధంగా పరిపాలన చేస్తాడు అంటే నేను దేహము, నేను సుఖిని, నేను దుఃఖిని, నా భార్య, నా పిల్లలు, నా ఆస్తులు, నా బ్యాంక్ నా బ్యాలెన్స్ అని కించిత్తాది గుణముల చేత ఈ జీవుడు పరిపాలన చేస్తాడు. కాబట్టి ఇక్కడ స్థావరం జంగమం వ్యాప్తం యత్కించి చరాచరం త్వంప తత్పరం త్వంపదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. స్థావరములు జంగములు అంటే, స్థావరములు అంటే భూమిని ఆధారంగా చేసుకునేటువంటి చెట్టు, చెట్టు చేమలను కూడా ఆధారంగా చేసుకున్న వాటిలో కూడా ఈ బ్రహ్మతత్వం ఉన్నది. మరి కదిలే జీవులు ఎన్నో జీవోపాధులలో కూడా ఈ బ్రహ్మమే ఉన్నది. కాబట్టి మరి చెట్లలో బ్రహ్మం ఉన్నది, రాతిలో బ్రహ్మం ఉన్నది, మరి మనకు వస్త్రంలో బ్రహ్మం ఉన్నది, కనబడే సృష్టిలో ఏదైనా బ్రహ్మతత్వమే ఉన్నది. అది ఏ విధంగా ఉన్నది అని అంటే కనబడే సృష్టి అంతా మనకు కూడా పంచభూతాలతో కూడుకున్నటువంటి సృష్టి ఇదంతా కూడా. కనబడే చరాచర జగత్తంతా కూడా పంచభూతాలతో తయారైంది. ఈ పంచభూతాలతో తయారైనటువంటి ఈ దేహంలో ఉపాధులలో సూత్రాత్మగా ఆత్మ ఆత్మ అని చైతన్యం ఉంటుంది. కాబట్టి అది ప్రతి జీవి లోపల ఉండి వాటి వాటి జీవ ధర్మం ప్రకారంగా ఏ ఏ జీవులైతే వాటి ప్రకారంగా నడిపించేది ఈ యొక్క మనకు త్వం పదార్థం చరాచర జగత్తందు. మరి జీవులు కదిలే జీవులలో జ్ఞాన రూపంలో మరి మిత జ్ఞానంగా జీవులు మరి తెలుసుకునే విజ్ఞాన రూపం మానవుడు చేసుకుంటాడు. కానీ మరి కదలని జీవులలో ఎట్లా ఉన్నది బ్రహ్మము? ఒక రా రాయి ఉన్నది, రాతిలో బ్రహ్మం ఉన్నది, అది చూడని తరమాని ఒకటి ఉన్నది పద్యం. అది మరి ఎట్లా అంధ బ్రహ్మతత్వం కూడా ఉన్నది, చరాచర జగత్తులో ఉన్నది, కదిలే వాతావరణంలో కదిలే వాతావరణంలో బ్రహ్మం ఉన్నది అని చెప్తారు. మరి అది ఎట్లా గుర్తిస్తాం మనం? మరి అంటే ఇప్పుడు రాయి రాయి రాయిని కొడితే శబ్దం బయటకు వస్తుంది. అంటే ఆ రాయిలో శబ్దం ఉన్నది, ఆకాశం ఉన్నది, అది స్పర్శ గుణం ఉన్నది. పట్టుకున్నప్పుడు అది నులుపు ఉందా, బొడుసులు ఉందా, ఏ విధంగానూ స్పర్శ గుణం మనకు ఉన్నది. అందులో వాయువు కూడా మిళితమై ఉంటది, ప్రతి జీవిలో కూడా వాయువు కూడా మిళితమై ఉంటది. తర్వాత రూపము, రూపం అనేటువంటిది ఏ విధంగా ఉన్నది అంటే బట్ట బట్టకు రాసినాం అనుకోండి, అలా వేడి పుడుతుంది. అంటే ఇక్కడ అగ్ని లక్షణం కూడా రూపగుణం ద్వారా ఈ అగ్ని తత్వం కూడా ఉన్నది. రూపం అంటే కనబడే రూపాలు. మరి రాసినప్పుడు వేడి అనేది దానిలో వెళ్తుంది. ఆ వేడి అనేది అగ్ని భూతం కూడా ఉంది. తర్వాత జలభూతం. జలభూతం అంటే రాయిలో ఏ కొంచెమైనా నీటి పదార్థం ఉంటుంది. దాన్ని కాగబెట్టినప్పుడు దాని ఆవిరి బయటకు వచ్చినప్పుడు దాన్ని బంధిస్తే ఒక్క సుక్కైనా నీరు పడుతుంది. పోతే రుచి అని చెప్పింది దానికి, కాబట్టి రసం అని చెప్పింది కాబట్టి ఆ రాయి నాలుకైనా పెట్టుకుంటే ఏదో ఒక రుచిని ఇస్తుంది. అంటే ఇక్కడ రసగుణం కూడా ఉన్నది. ఇక్కడ మరి ఆ జలభూతం కూడా ఉన్నది. తర్వాత పృథ్వీ అంటే కఠినాంశం, రౌతు కఠినాంశం అది. కాబట్టి దీనిలో గంధం వాసన, ఏది చూసినా ఒక వాసన అనేది వస్తుంది. కాబట్టి కదలని వార్తల్లో శబ్ద, స్పర్శ, రూప, రసగంధం అనేటువంటి విషయాలు అవి తప్పకుండా ఉన్నాయి. అవి అవి సూక్ష్మ పద్ధతిలో బ్రహ్మతత్వం ఉంటేనే ప్రతి జీవి కనబడుతుంది సృష్టిలో. ఆ బ్రహ్మతత్వం లేకపోతే సృష్టిలో కనబడది. మన కనబడే సృష్టి యొక్క శరీరాన్ని ఎట్లంటే పంచభూతాలతో కూడుకున్నాయి. చరాచర ఆ కమలజాతి పిపీలి కాంత శరీరములు వాక్యార్థం అనే వాటి ఏంటంటే అన్ని శరీరాలలో మరి పంచభూతాలతో కూడుకున్న శరీరాలే, గడ్డి పూసలు మొదలుకొని త్రిమూర్తుల వరకు వాటిని నడిపించేటువంటిది ఆత్మ. అది సూత్రాత్మ అంటారు. అంటే దండలో మంచి దండలో దారం కనబడదు, దండ కనబడుతుంది. కానీ దండకు ఆధారము దారము, దారం కంటికి కనబడదు. ఆ విధంగా మనకు ధరంలో తెలందు తైలముండి అనే ఏదైనా పద్యం తీసుకుంటే ఈ విధంగా ప్రపంచం అంతా కూడా చరాచర జగత్ అంతా కూడా ఉన్నది. కాబట్టి తత్పదము, తత్వ సంపదము, ఇది జ్ఞాన రూపంలో విశ్వాన్నంతా కూడా గుర్తించేటువంటిది పిండ బ్రహ్మాండాలుగా ఉన్నటువంటిది జ్ఞానమే. కాబట్టి ఈ రెండు ఏకమనేది మనకు చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః.
కనబడే సృష్టి అంతా కూడా జ్ఞాన రూపంలో ఉన్నది. చూసేది ఆత్మ, చూడబడేది అనాత్మ అని మన బ్రహ్మస్వామి చెప్పింది. ఎన్నో విధాలుగా దీన్ని గుర్తించేది ఏదైతే ఉన్నదో జ్ఞానం ద్వారా అదే బ్రహ్మతత్వం. ఈ రెండు ఏకమే. పిండాండంలో ఉన్నటువంటి చైతన్యము, బ్రహ్మాండంలో చైతన్యం, అది మాయతో కూడుకున్నది, ఇది అవిద్యతో కూడుకున్నది. ఇక్కడ అవిద్య అంటే ఇక్కడ శరీరం, ఉపాధులు, అవిద్యతో కూడుకున్నటువంటి జీవుడు, మాయతో కూడుకున్నటువంటి ఈశ్వరుడు. అక్కడ మాయతో కూడుకున్న విశ్వ ప్రపంచంలో ఉన్న చైతన్యమైన ఈ జీవుల లోపల ఇరవై ఐదు ఇంద్రియాలకు సాక్షి, ఆ నాలుగు ఇంద్రియాలకు సాక్షి రూపంలో నడిపించేటువంటి ప్రత్యేగాత్మైన ఈ ఆత్మే అది, అదే ఇది అని అశుపదం మనకు తెలియజేస్తాడు. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాద బిందు కళాతీతం తస్మై శ్రీ గురవే. చైతన్యం అనేది దీనికి మళ్ళా ఒకటి తత్పదం త్వంపదం మన రెండింటిని ఏకం చేసి చైతన్య రూపంలో తీసుకుపోతాడు అక్కడ. అంటే ఏకత్వ బ్రహ్మతత్వం ఒకరు తీసుకుపోతాడు మనకు గురు పూజలో చక్కగా శ్లోకాన్ని చేసింది కాబట్టి సరే ఆ విధంగా ఉన్నది. కాబట్టి ఇక్కడ మనకు తత్వం అసి అనేటువంటి మూడు విధాలుగా మనకు చెప్పడం జరిగింది. ఈ తత్ అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం. బ్రహ్మాండ సృష్టిలో చరాచర జగత్ అంతా కూడా సత్తాన్నిచ్చేది తత్పదము. తత్ త్వంపదం అంటే జీవుని లోపల ఉన్న ప్రత్యేక ఆత్మ, జీవుని ఆధారం చేసుకున్నటువంటిది ఇది స్వంపదము. ఆ తత్పదమే త్వంపదము, త్వంపదమే తత్వం తెలుసుకోవడమే అశ్పదం. కాబట్టి పెద్దలు ఏం చెప్పిండ్రు దీనికేనంటే ఒక ఉపమానాలు చక్కగా చెప్పుకురావడం జరిగింది. మంచాయం కోశంతి అని, స్వయం దేవదత్త అని మూడు ఉపమానాలు మనకు పెద్దలు. ఏదైనా కృష్ణప్రభు ఒక పద్యానికి ఒక కందార్థానికి ఒకటైనా రెండైనా ఉపమానాలు తప్పకుండా ఉంటాయి. ఉపమానం లేకుండా ఆ తత్వాన్ని మనం అర్థం చేసుకో ఆవేదన కలిగిన శిష్యుడు చెప్పేది గురువు దగ్గర పన్నెండు సంవత్సరాలు చేస్తేనే ఈ బ్రహ్మజ్ఞానం పూర్తిగా ఒడబడుతుంది అన్నట్టుగా పెద్దలు చెప్పినట్టుగా. కాబట్టి ఆ విధంగా మనకి ఏ విధంగా చెప్తున్నారంటే ఇది ఈ రెండింటిని తత్పదం త్వంపదం ఏకం చేయాలి, అశ్పదం చేయాలి, ఒకటిగా చేయాలి. ఇదే ఉపదేశ వాక్యం అని చెప్పారు. ఇక్కడ గంగాయం గోశంతి అన్నారు. అంటే గంగలో ఘోష అనేటువంటి ఒక పెద్ద లొల్లి వస్తున్నది, జగడం వస్తున్నది, మాటలు వస్తున్నాయి, వాదాలు వస్తున్నాయి, కొట్లాటలు వస్తున్నాయి అని చెప్పింది ఇక్కడ గంగ లోపటనే. గంగాయం ఘోషంతి అంటే గంగల కొట్లాట ఉంటుందా, గంగలో లొల్లి ఉంటుందా అంటే గంగ ఒడ్డున ఒక పల్లె ఉన్నది, ఆ పల్లె లోపల ఈ గోల జరుగుతుంది. అంటే గంగ వేరు, గంగ ఒడ్డు పల్లె వేరు, ఇది చెప్పారు మనకు. తర్వాత ఏం చెప్పారు ఇక్కడ అంటే ఈశ్వరుడు మాయతో కూడుకున్నటువంటి వాడు, విశ్వ ప్రపంచాన్ని పోష చేసేవాడు ఈశ్వరుడు, అది పరమాత్మ స్వరూపం. ఇక్కడ జీవుడు ప్రత్యేగాత్మ స్వరూపమై ఈ యొక్క మనకు అవిద్యతో కూడుకున్నటువంటి ఈ శరీరాన్ని పరిపాలన చేసేవాడు.
ఈశ్వరుడు జీవుడు కాదు, జీవుని పరిపాలన ఈశ్వరుడు లేదు, ఈశ్వరుని పరిపాలన జీవునికి లేదు. కాబట్టి గంగలో ఘోషంతి అంటే గంగ వేరు, గంగలో గంగ ఒడ్డున్న పల్లె వేరు, ఇక్కడ కలపడం జరుగుతలేదు. తర్వాత మంచాయం కోశంతి అన్నారు, మంచెలు కూస్తున్నాయి అన్నారు. అంటే మంచెలు కూస్తాయా? కూయాయి. మరి ఏది కూస్తాడు? మంచెని ఆధారంగా చేసుకొని మనిషి కూస్తాడు. మంచెలంటే ఎరిగే కదా, చేనులలో మంచెలేస్తాం మేము, మీకు ఎరికే నాకు ఎరిగే.
ఆ, తెలుసు నాయన.
మొక్కజొన్న వేసినప్పుడు మంచి పైన ఉండి ఒడిశాలో పట్టుకొని రువ్వుతా ఉంటారు, లొల్లి పెడతారు, డబ్బులు కొట్టుకుంటా చేను దగ్గర.
అవును నాయన.
మంచి అంటే తెలుసు కదా.
ఆ,
ఆ మంచాయం కోశంతి అంటే మంచం మీద ఎందుకు కూస్తారు, వాయిద్యాలు పోతున్నాయి అని ఒక మాట చెప్తారు. ఆ పెళ్లిళ్ళకు వాయిద్యాలు వాళ్ళు చేతుల జబ్బలకేసుకొని వెళ్ళిపోతారు. వాయిద్యాలు పోతాయి, వాయిద్యాలు పోతాయి, అవి అవి జడం కదా.
అవును.
వాయిద్యాలను మనిషి వేసుకొని పోతాడు, మనిషి పట్టుకొని పోతాడు. అట్లనే మంచాయం కోశంతి ఏంటంటే ఇక్కడ ఆ సర్వజ్ఞత్వాది గుణముల చేత పరిపాలన చేస్తాడు ఈశ్వరుడు. ఏంటి అవి సర్వత్యాది గుణములు అని అంటే సర్వకర్తృత్వ, సర్వపాలకత్వ, సర్వభోక్తృత్వ, సర్వ సంవారకత్వ, సర్వ నియంతృత్వ, సర్వేశ్వరత్వ గుణముల చేత మాయను ఆధారంగా చేసుకొని ఈ పరబ్రహ్మం అనే పరబ్రహ్మం అనేది సకల జీ ఇది విశ్వాన్ని పరిపాలన చేస్తాడు. కాబట్టి ఈ మాయను విడిచి విశ్వ పరిపాలన చేయలేదు, మాయను ఆధారంగా చేసుకుని చేయాలి. కాబట్టి ఇది విడువని లక్షణం. ఒకవేళ బ్రహ్మతత్వమే ప్రతి జీవులో నుండి వాటి ఉపాధులు కదిలించేది అయినా ఉపాధులు లేకుండా కదిలించేది ఉండదు, మాట్లాడేది ఉండదు, చేసేది ఉండదు. కాబట్టి ఈ రెండు కలిసిన వస్తువు అయితే మరి కలిసి ఉన్న ఇక్కడ జీవుడు ఈ దేహాన్ని ఉపాధి చేసుకొని కీచకత్వ గుణుల చేత మరి ఈయనే పరిపాలన చేస్తాడు. ఇక్కడ ఈయన విడిచిపెడతలేడు, అక్కడ మాయన ఆయన విడిచిపెడతలేడు, ఇక్కడ అవిద్య నేనే విడిచిపెడతలేడు. కానీ ఇక్కడ ఉండి జ్ఞాన రూపంలో ఈ దీనిలో దేహంలో పనిచేస్తాడు. అక్కడ సర్వజ్ఞత గుణం చేత మాయనాధారం చేసుకుని అక్కడ పరమాత్మ ఈశ్వరుడు పరిపాలన చేస్తాడు. కానీ ఇది విడవని లక్షణం. అక్కడ మాయను విడవడం కానీ ఇక్కడ అవిద్య అనే శరీరాన్ని విడవడం కానీ కుదరదు. ఈడ ఇద్దరిని ఐక్యం చేసే పద్ధతి లేదు. మనకి ఏం చెప్పారు ఇంకా అని అంటే విడవ విడిచి విడవని లక్షణం. దానికి ఏం చెప్పారు? విడవని లక్షణము మనకు రెండింటిని కలపడం జరుగుతుంది. ఇది ఒక ఉపమానం. ఇప్పుడు ఈ రెండు ఉపమానాలు చెప్పినట్టుగా గంగాయం గోశంతి, ఆ ఏది మంచాయం కోశంతి అని చెప్పి స్వయం దేవదత్త అంటే ఒక కాశీలో దేవదత్తుడు అనే పిల్లగాడు, ఓ పదిహేను ఏళ్ళ పిల్లగాడు అక్కడ ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు, ఓ దుకాణంలో పనిచేస్తాడు.
మంచి
అక్కడ యజమాని ఈ పిల్లగాన్ని ఆ వర్కర్ గా పెట్టుకుంటాడు. యజమాని దాదాపు నలభై ఏళ్ళు నలభై నలభై ఐదు సంవత్సరాలు ఉంటాడు. అక్కడ వ్యాపారం చేసిన తర్వాత తర్వాత పిల్లగానికి ఏమైందో ఆ వ్యాపారంలో ఉన్నటువంటి ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఈయన కూడా మానుకుంటాడు. అక్కడ మానుకొని రామేశ్వరానికి వస్తాడు ఈ సేటు. వచ్చి ఈయన షాపును ఓపెన్ చేసుకుంటాడు. ఆ పిల్లవాడు కూడా అనుకోకుండా రామేశ్వరం ఆయన కూడా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు అప్పటి వరకు ఎన్ని ఏళ్ళు ఆ పిల్లవానికి అని అంటే ఆ పిల్లవానికి దాదాపు ముప్పై ఎనిమిది కనుక వచ్చాడు. ఈ యజమానికి అరవై అరవై ఐదు ఏళ్ళు యజమానికి వచ్చింది. ఆ యజమాని బజార్ నుంచి పోయే పిల్లగాన్ని చూసి ఆయన ఆయన యొక్క పోకడ, ఆయన చేయి ఊపడం, ఆయన నడక, ఆయన ముఖము ఇవన్నీ ఆకలింపును అర్థం చేసుకున్నాడు సేటు. చేసుకొని అరే ఈ పిల్లగాడు కాశీలో నాకు వర్కర్గా చేసాను, అట్లనే ఉండేది ముఖం, ఆ విధంగా నడుస్తాడు అని ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఆ పిల్లగాని దగ్గరికి పోతాడు. ఏమన్నా పని చేసేదా ఎక్కడ అని అంటే చేసిన స్వామి ఒక సేటు దగ్గర చేసిన అని చెప్తాడు. అంటే నీ పేరు ఏంటంటే దేవదత్తుడు అంటాడు. అరే దేవదత్తుడు అంటే నేనే అక్కడ షాప్ పెట్టిందా గుర్తిస్తలేడు ఇక్కడ సేటును, వయసు అయిపోయింది కాబట్టి. అలా నువ్వు పనిచేసినావు కాబట్టి ఆ దేవదత్తుడు అనేది వాడిని గుర్తించడు, అక్కడ చేసిన వాడి నువ్వు అంటే నేను ఇక్కడికి వచ్చినా అని తెలిసింది. ఇక్కడ మరి అక్కడికి ఇక్కడికి ఎట్లా కలపాలి? స్వయం దేవదత్త అని అంటే అక్కడ దేవదత్తుడే ఇక్కడ దేవదత్తుడే, స్వయం దేవతని ఎట్లా చెప్పాలి అంటే అక్కడ కాశీ క్షేత్రం వేరైంది, ఇక్కడ రామేశ్వరం వేరైంది, దాన్ని దీనికి పొందడం లేదు. అక్కడ చేసిన షాపు వేరైంది, ఇక్కడ ఈయన పెట్టుకున్న షాపు వేరైంది, షాపుకు పొందలేదు. అక్కడ ఉన్న వయసు పద్నాలుగేళ్ళు, ఇక్కడ ఉన్న వయసు నలభై ఐదేళ్ళు, వయసుకు కుదురుతలేదు. ఇప్పుడు ఏం చేయాలి? స్వయం దేవదత్త అంటే అక్కడ కాశీని వదలాలి, ఇక్కడ రామేశ్వరాన్ని తీసేయాలి, అక్కడ ఆ షాపుని తీసేయాలి, ఇక్కడ ఈ షాపుని తీసేయాలి, అక్కడ ఉన్న పద్నాలుగేళ్ళ వయసును తీసేయాలి, ఇక్కడ నలభై ఏళ్ళ వయసును తీసేయాలి. ఈ మూడింటిని తీసేస్తే ఆ దేవదత్తుడే ఈ దేవదత్తుడు. మూడు ఉంటే కుదరదు. ఈ మూడు విధాలుగా తీసేటప్పుడు ఆ దేవదత్తుడే ఈ దేవదత్తుడని మనకు ఇక్కడ తత్వమసి మహర్షి మనం చెప్పిండు. కాబట్టి ఇక్కడ మనకి ఎట్లా చెప్పినానంటే కించజ్ఞత్వాది గుణాలు ఉన్నటువంటి జీవుడు సర్వజ్ఞ గుణాలకు ఎట్లా అని అంటే ఏం చేయాలి ఇక్కడ అంటే అక్కడ మాయను వదలాలి. ఆయన మాయతో కూడుకున్నటువంటి విశ్వ ప్రపంచాన్ని అఖండ మండలాగా ఉన్నదాన్ని దాన్ని వదిలేయాలి. ఇక్కడ జీవుడు కించజ్ఞత్వ ఉన్నటువంటి ఈ అవిద్య అనే దేహాన్ని తీసేయాలి. ఇక్కడ అక్కడ బ్రహ్మాండాన్ని తీసేయాలి, ఇక్కడ పిండాన్ని తీసేయాలి. ఇవి తీసేసుకోకపోతే పిండాల పరిపాలన దేవుడు, బ్రహ్మాండ పరిపాలన ఈశ్వరుడు, కుదరదు. విడిచి విడువని లక్షణం అంటే అక్కడ బ్రహ్మాండాన్ని విడవాలి, మాయతో కూడుకున్న బ్రహ్మాండాన్ని విడవాలి. అక్కడ పరమాత్మ ఏది కనబడుతుంది. ఇక్కడ కించేతన కూడుకున్నటువంటి అవిద్యతో కూడుకున్న పంచకంతో కూడుకున్న ఈ దేహాన్ని విడవాలి. విడిచి విడవాలి, ఇక్కడ విడవాలి, విడవని లక్షణం. ఆ పరమాత్మే ఈ ప్రత్యేగాత్మ, ఆ ఈశ్వరుడే ఈ జీవుడు, ఈ జీవుడే ఆ ఈశ్వరుడు, ఈ ప్రత్యేగాత్మే ఆడ పరమాత్మ. ఈ రెండు ఏకమే. విడిచి విడవని లక్షణం. వీటిని విడవాలి. ఆయన పరిపాలన చేసేది విడవాలి, ఈయన పరిపాలన చేసే దేహాన్ని విడవాలి, ఆయన విశ్వ ప్రపంచాన్ని మాయతో కూడుకున్న ప్రపంచాన్ని తీసేయాలి. తీసేది అక్కడ పరమాత్మ, ఇక్కడ ప్రత్యేగాత్మ, ఇక్కడ ప్రత్యేక పరమాత్మ. ఇది మనం ఒక ఉపమానం చెప్పుకుందాం. ఇక్కడ ఇప్పుడు నిన్న చెప్పుకున్నాం మనం, ఫ్యాన్ లో ఉన్న కరెంట్ ఉన్నది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది మీటర్ నుంచి బ్రహ్మాండ సృష్టి చేసుకున్నది. మీటర్ అనేది అదే స్థానం బ్రహ్మము. అది సృష్టి కామన జరిగినప్పుడు బ్రహ్మాండం అనేది స్విచ్ బోర్డు ఉంటుంది. దానికి పది స్విచ్లు ఉంటాయి, పది యంత్రాలకు ఆధారంగా ఉంటది. అది బ్రహ్మాండం. అక్కడ ఈశ్వరుడు. అక్కడ క్షరములు ఉన్నాయి. జీవుని దగ్గర క్షరంతో ఉంటుంది కానీ క్షరములు ఉన్నాయి. విశ్వమే క్షరమైనకు విశ్వాన్ని పోషించడమే చరణం, కానీ భౌతికంగా శరీరాలు అక్కడ ఉన్నాయి. అంటే స్విచ్ బోర్డులో ఇక్కడ ఉపాధులు ఏమి ఉండవు, కానీ ఉపాధులకు సంబంధించినటువంటి సర్క్యులేషన్ ఇక్కడి నుంచి అందుద్ది. మీటర్ నచ్చ వచ్చినటువంటి ఒక వైర్ ఏదైతున్నదో అదే ఆత్మ, మీటరే బ్రహ్మము, ఆ వైరే ఆత్మ. ఆ ఆత్మ వచ్చి ఇక్కడ బ్రహ్మాండంలో ఒక పొడగడి తీగకు టచ్ అవుతుంది. ఆ పొడగడి తీగకు టచ్ అయినప్పుడు దానికి ఆధారంగా చేసుకొని చిత్తులు పది చిత్తులు పిడి చేస్తారు. చేస్తే పది చిత్తుల నుంచి పది యంత్రాలను ఆడిస్తారు. ఇంట్లో ఏకమే ఇక్కడ అనేకమైంది. ఈ అనేకం ఎక్కడి నుంచి ఏకమైతుంది. ఆ విధంగా ఇక్కడ ఫ్యాన్ లో వచ్చినట్టు కరెంటు ఏదైతుందో దానిలో వైండింగ్ ఉన్నది ఫ్యాన్ లో. ఆ వైండింగే మనకి ఇక్కడ ప్రత్యేగాత్మ. ఈ ఫ్యాన్ ఏ జీవుడు. మరి బ్రహ్మాండంలో ఈశ్వరుడు ఎక్కడున్నాడంటే స్విచ్ బోర్డు లో ఉన్నాడు. అది బ్రహ్మాండ సృష్టి. అక్కడ బ్రహ్మాండంలో పరమాత్మ స్వరూపుడై ఈ పది యంత్రాలకు, పది ఉన్నటువంటి యంత్రాలకు సర్క్యులేషన్ చేస్తాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఈ చిచ్చులు, ఆ బోర్డు, ఆ మీటర్ నుంచి వచ్చిన చైతన్యం వేరా? వేరు కాదు, ఇది ఒకటే. కాబట్టి ఇట్లా ఉపాధులు తీసేస్తే ఈ ఉపాధులు తీయంగా మిగిలినటువంటిది ఏదైతున్నదో కరెంట్ ఏకత్వమే, వేరు కాదు. ఇప్పుడు చెరువు ఉన్నది, చెర్ల తీసుకుపోయి బిందెను ముంచినాం. ఆ బిందెల నీళ్ళు అంటే బిందెల నీళ్ళు అంటాం, కుండ ముంచితే కుండల నీళ్ళు అంటాం, కానీ చెర్ల చెర్ల నీళ్ళు అంటాం. అక్కడ చెరువు అనేది వేరే వచ్చింది, ఇక్కడ కుండ అనేది వేరే వచ్చింది, చెరువు నీరు అని వేరే వచ్చింది, కుండ నీరు అని వేరే వచ్చింది. ఇక్కడ కుండను చెరువును రెండు తీసేస్తే నీళ్లకు భేదం ఉన్నదా? లేదు. ఆ విధంగా తత్వము అసి ఈ రెండు ఏకమే. ఏకమైంది బ్రహ్మతత్వము. సర్వం కలివిదం బ్రహ్మ, ఏకమేమ అద్వితీయం బ్రహ్మ, ఏకం అనేకం భవతి అనేకం ఏకం భవతి అని తత్వము ఈ విధంగా చెప్పి ఇక్కడ జీవునికి నీ కించిత్వ గుణముల చేత జీవధర్మంలో ఉండి దేహము నేను అనుకుని దేహాత్మ బుద్ధి చేత నీ స్వరూప జ్ఞానం ఎరగక నిన్ను ఏది నడిపిస్తాందో ఆ శక్తిని నువ్వు గుర్తెరగక ఈ దేహం అనే భ్రాంతిలో పడి అనేక పాప పుణ్యాలు చేస్తూ సుఖ దుఃఖాలు మోస్తూ ఉన్నంత వరకు రాకడ పోకడ జరుగుతుంది నాయన. నీ స్వరూప జ్ఞానం ఎరిగితే నీకు మోక్షము, ధర్మ అర్థ కామ యొక్క మోక్షం చెందాలంటే నీకు నడిపించేటువంటిది ఏదైతే ఆత్మ ఉన్నదో అది సాక్షి రూపంలో ఉన్నదని వాళ్ళు అంటారు అద్వైతులు. కానీ మన దాంట్లో సాక్షి అది కాదురా, చేసేదంతా యంత్రాన్ని పట్టుకొని చేసేది అది అంటారు. కానీ ఇక్కడ మనకు అద్వైత ప్రబోధే చేస్తారు వాళ్ళు మహావాక్యాల చేత. కాబట్టి ఏ ఏ చైతన్యం చేత నీకు లోపల ప్రత్యేగాత్మ స్వరూపం ఉన్నదో ఆ చైతన్యమే ఈ అవిద్య అనేటువంటి ఈ దేహాన్ని కూడుకొని చేస్తాననేటువంటి అజ్ఞానాన్ని కోల్పోయి నేనే దేహము, నా పిల్లలు, నా సంసారం అనేటువంటి భ్రాంతిలో చిక్కి అనేక వాసనలకు లోనైపోయి మళ్ళీ పునరభిజననం అన్న కాలచక్రంలో జీవుడు తిరిగేవానికి ఈ తత్వమసి వాక్యం గురుడు చెప్పి ఆ తత్వత్వము ఈ రెండు ఏకమే తప్ప వేరు కాదని అప్పుడు ఆత్మజ్ఞానాన్ని బోధించినప్పుడు బ్రహ్మమందాత్మైక్య భావము తెలిసితే అజ్ఞాన వృత్తులు అనుగుతుండు, అజ్ఞాన వృత్తులు అణిగిన పిమ్మట అవివేక వృత్తులు అనుగుతుండు, అవివేక వృత్తులు అణిగిన పిమ్మట అభిమాన వృత్తులు అనుగుతుండు, అభిమాన వృత్తులు అణిగిన పిమ్మట రాగాదులెల్ల విరాగమవును, రాగములు పోవ కర్మములు దొరుకు, కర్మములు పోవ నిర్మల జ్ఞానిగను. సర్వం కలివిదం బ్రహ్మ మమాత్మ సర్వభూతాత్మ. ఈ విధంగా తెలుసుకున్నప్పుడు బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వది సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి. ఆ సద్గురు రూపానికి నీకు తేడా లేదు నాయన, అదే నీవై ఉన్నావు, నువ్వే అదే ఏకత్వం చేయడమే తత్వమసి బ్రహ్మ అనే మహావాక్యము. కాబట్టి నా గురువు సంకల్పించిన కాడికి తెలుసుకున్న కాడికి ఎంతో మంది పెద్దల దగ్గర విన్నాయి, ఎక్కువ సుబ్బరాయుడి దగ్గర విన్నాము.